పోలీస్ ఉన్నతాధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి కొన్ని బయట మాట్లాడుకున్నాయి కొన్ని లోపల మాట్లాడుకున్నా కొన్ని కొన్ని ఇంటి సమస్య ఇంట్లో ఇలా మాడుకుందాం అంటే పిఠాపురం పట్టణంలో కొంత ఎస్పీ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా కొంత ఉదాసీనంగా ఉన్నారు మన పోలీస్ వ్యవస్థ అని చెప్తా ఉన్నారు ఒకసారి మీరు చేయండి ఎందుకంటే చిల్లర దొంగతనాలు పెరుగుతూ ఉన్నాయి గంజాయికి అలవాటు పడ్డ కుర్రాళ్ళు వంద ఐదు వందలు లాక్కొని పోతూ ఉన్నారు దొంగతనం చిన్నదే కావచ్చేమో కానీ ఊళ్ళల్లో నోటి మాట ద్వారా దొంగతనాలు పెరిగాయనేది మొదలైతే పవన్ కళ్యాణ్ వచ్చి దొంగతనాలు పెరిగినాయి అంటే చాలా దరిద్రంగా ఉంటుందా దయచేసి చూసుకోండి సహా సహా చెప్తా ఇంకా చాలా లిస్ట్ ఉంది చదవండి పిఠాపురం పట్టణంలో రథాలపేట ఇందిరానగర్ అగ్రహారం ప్రాంతాల్లో గంజాయి వాడకం పెరిగినది ఉంది అవునమ్మా అలాగే తున్నించి నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ కుర్రోళ్ళకి గంజాయి సప్లయర్స్గా మారుస్తున్నారని ఇది ఉంది దృష్టి అలాగే మొన్న ఎస్సీ బాయ్స్ హాస్టల్లోకి వెళ్ళి కొంతమంది పిల్లల్ని కొట్టి పది పాతిక రూపాయలు లాక్కొని హాస్టల్లో వాళ్ళ డబ్బులు తీసుకున్నారని చెప్పారు అదే రోజు మళ్ళీ పోలీస్ కంప్లైంట్ చేస్తే పిల్లల్ని తిరిగి కొట్టేలా ఉంది నా దృష్టికి అలాగే ఈ నెల రెండవ తేదీన దారి కాచి ఒక వ్యక్తిని కత్తితోటి బెదిరించి ఒక బంగారు గొలుసు జేబులు ఐదు లాక్కొని వెళ్ళిపోయారు పిఠాపురం పట్టణంలో ఉన్న ఆర్ఆర్ బిహెచ్ఆర్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ దగ్గర ఈవిటీజింగ్ పెరిగిపోయింది బైక్స్ మీద రౌండ్స్ కొడుతూ అమ్మాయిలు ఇబ్బంది పెడుతూ వేధిస్తున్నారు ఈ విషయాన్ని ప్రిన్సిపల్ శ్రీ కేశవరావు గారు మూడు నెలల క్రితమే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తమ కాలేజీ మొదలయ్యే సమయంలో పోలీసు నుంచి తమ్మాయిలకి భయం ఉండదని చెప్తా ఉన్నారు ఈ కాలేజ్ దగ్గరే కాదు ప్రై పట్టణంలో ఉన్న ప్రైవేట్ కాలేజీల దగ్గర బస్ స్టాండ్ దగ్గర ఈవిటీజింగ్ పెరిగింది రాత్రివేళ రోడ్ల మీద బైక్ విన్యాసాలు చేసే వాళ్ళతో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి సెటిల్మెంట్లు పోలీస్ స్టేషన్లో కాకుండా లాయర్స్ కాకుండా కొంచెం దయచేసి అందరూ మనస్ఫూర్తిగా దృష్టి పెట్టండి దీన్ని అంటే ఏ నేను ఎందుకు చెప్తున్నాను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే నేను తిరుపతి సంఘటన జరిగింది అక్కడున్న పోలీస్ శాఖ కనుక నిజంగా అక్కడున్న డిఎస్పీ గారు కనుక సవ్యంగా బాధ్యత నిర్వర్తించుంటే బాధ్యత అప్పచెప్పిన ఎస్పీగా ట్రాన్స్ఫర్ అయ్యేవాళ్ళు కాదు నాకు ఇది చాలా బాధ కలిగించింది అందుకని పిఠాపురంలో నేను ఎవరిని కూడా మీరు అడగండి కలెక్టర్ గారిని కానీ ఎస్పీ కానీ కానీ నేను ఎవరిని రికమెండ్ చేయలే నేనేం చెప్పానంటే నేను ఎవరిని వెండేట ప్రభుత్వం మీరు గత ప్రభుత్వంలో మీరు పనిచేస్తుండొచ్చు నాకు తెలియదు నేను అన్ని మర్చిపోతున్నా గతం అంతా మర్చిపోతున్నా ఇప్పుడు ఫ్రెష్గా ప్రారంభిద్దాం నేను మిమ్మల్ని జడ్జ్ చేయను నాకు ఇవ్వాల్సిందల్లా సుపరిపాలన ఇవ్వండి తన్నా మన అని భేదం లేకుండా అందరికీ సమ న్యాయం చేయమని అంటే అది జరగకపోతే మటుకు మళ్ళీ నాలాంటి వాడు వచ్చి రోడ్ల మీద తిరిగితే ఎవరికి నిద్రాహారాలు ఉండవు అక్కడ దాకా తీసుకెళ్ళదు ఎందుకంటే నేను ఒక రౌడీ మూకను ఎదుర్కోవడానికి గుండాల మూకను ఎదుర్కోవడానికి నేను మొదటి తరం రాజకీయ నాయకుడిని నేను మొదటి తరం రాజకీయ నాయకుడిని మా నాన్న ముఖ్యమంత్రి కాదు మా నాన్న కానిస్టేబులే నాకు పది మంది తెలియదు ఈ వేదిక పైన పెద్ద అధికారులు ఐఏఎస్లు అంటే నాకు భయం వేస్తుంది నాకు పెద్దది ఇంకా నేను చిన్న ఉద్యోగం కొడుకుని కదా మా నాన్న ఏం చెప్పాడు చిన్నప్పుడు వచ్చారా దొరగారు వచ్చారు ఇంట్లో నుంచి భోజనం పంపించాలని చెప్పాడు మాకు ఐజీలు అంటే దొరగారు మాకు మా ఇళ్లలో రోజుకి ఇన్ని కోట్లాది మంది నన్ను గుండెల్లో పెట్టుకున్నా కేంద్ర స్థాయిలో నాకు పరిచయాలున్నా నాకెప్పుడు అధికారులు పెద్దవాళ్ళే నాకు లోపల అంత గౌరవం ఉంటుంది నాకు కానీ గౌరవం నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా అధికారుల మీద ఉంది ఎందుకంటే నేను ప్రజల కోసం పనిచేస్తాను అందుకని నీ బాధ్యతని అందరూ చేయాలి ఎందుకంటే నేను ఈవిటీచింగ్ అనేది నాకు చాలా చిరాకు నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడపిల్లల్ని వేధించడం అనేది మగతనం కాదు అది మీరు మగతనం కావాలంటే జిమ్నాస్టిక్స్కి వెళ్ళండి మీరు మగతనం ప్రూవ్ చేయాలంటే దేశం కోసం ఒళ్ళుంచి ఆర్మీలో జాయిన్ అవ్వండి ఆడపిల్లల్ని ఏడిపించి అది మగతనం అంటే తొక్కి నారత్తిస్తాం పిచ్చ పిచ్చ వేషాలు వేస్తాం ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు తల్లి లేకుండా మనుగడలేదు సృష్టిలో మీరు ఆడబిడ్డలకి పోలీస్ శాఖ కూడా నేను చాలా బలంగా చెప్తా ఉన్నాను ఇంకొకసారి నాకు ఈ టీజింగ్ అనేది నాకు కనిపించకూడదు పిఠాపురంలో దిస్ ఈజ్ మై డైరాక్టివ్ ఎందుకంటే నా నియోజకవర్గాన్ని నేను సవ్యంగా చేసుకోలేనప్పుడు నా నియోజకవర్గాన్ని నేను సరిగ్గా కాపాడుకోలేను నా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి దేనికి అధికారులు ఉండడం దేనికి నేను చాలా స్పష్టంగా ఉన్నాను ఈ విషయంలో వీళ్ళను కొడితే క్రిమినల్స్కి కాస్ట్ లేదు గుర్తుపెట్టుకోండి తప్పులు చేసి కులాలు వెనక దాక్కుంటే బయటికి తీసుకొస్తాం గుర్తుపెట్టుకుని కులాలు వెనక దాక్కోకండి ఆ వాళ్ళు వాళ్ళు క్రిమినల్స్కి కులం లేదు ప్రజాప్రతినిధులకి కులం లేదు ఆర్ వెరీ క్లియర్ అబౌట్ నేను చాలా స్పష్టంగా ఉన్నాను దాని మీద ఈయన కొడితే మాకు ఓట్లు ఇప్పుడు నేను అధికారులందరికీ చెప్తా ఉన్నా సార్ ఈయన అరెస్ట్ చేస్తే ఓట్లు పోతాయి హిందువులకి ఓట్లు పోతాయి ఎవరు వెనకేసుకొస్తారు వీళ్ళని నేనైతే వెనకేసుకురాను మా కూటంలో ఉన్న నాయకులు ఎవరు వెనకేసుకురారు ఒకళ్ళు వెనక వేసుకొస్తే సరిదిద్దుతాం అంతేకాని నిస్సహాయంగా పవన్ కళ్యాణ్ బిడ్డలు బాగానే ఉంటారు వాళ్ళు దాన్ని రక్షించుకోగలరు ఒక సగటు మనిషి సగటు క్లర్క్ సగటు క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ వాళ్ళకి వాళ్ళని కదా సంరక్షించాల్సింది మనం విఐపి ట్రీట్మెంట్ ఆగాలి ఇక్కడ సగటు కామన్ మ్యాన్ ట్రీట్మెంట్ పెరగాలి అది తిరుమలలో కావచ్చు సగటు జీవితంలో కావచ్చు ఇలా కాకుండా కూర్చోబెట్టి పోలీస్ ఆరు నెలల హనీమూన్ పీరియడ్ అయిపోయింది హనీమూన్ పీరియడ్ అయిపోయింది అందరికి నాతో సహా నాకు కూడా ఇంకా లర్నింగ్ కూర్చోబెట్టి రివ్యూస్ అని వదిలేశాను నేను నుంచో చోట రివ్యూ చేస్తాను అవసరమైన చోట నిలబడతాం కానీ రాష్ట్రం అంతా తిరుగుతాం మన పిఠాపురంతో పెట్టుకొని మీరు నన్ను నమ్మి గెలిపించారు మీరు నన్ను నేను మీకు నిలబడతాను గుర్తుపెట్టుకోండి మీరు నాకు ప్రోగ్రెస్ ఇవ్వండి నాకు నేను మళ్ళీ పని చేసే ఓట్లు అడుగుతాను కానీ ఈ లోపల మటుకు నాకు మీరు జేజేలు కొట్టండి ఆటోగ్రాఫ్లో నేను ఇవ్వకపోవచ్చామో కానీ మీకు పని అయితే ఒళ్ళు ఉంచి పనిచేస్తాను మీరు మొత్తం ఐదు సంవత్సరాల పాలన అయిన తర్వాత ఇంకొకసారి తనకి ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది ఇవ్వండి లేదు నువ్వు మాకు నచ్చలేదు వదిలేయండి మీరు అంత నేను అంత పచ్చి అంత నిక్కచ్చిగా ఉన్నాను నాతోటి నేను అంత నిక్కచ్చిగా ఉన్నాను అందుకని అందుకని నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాను పదిహేనేళ్ళ తక్కువ కాకుండా అలయన్స్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆ శక్తిపీఠాన్ని ఆనేసి చెప్తా ఉన్నా కానీ అధికార యంత్రాంగం నాకు మీ సహకారం కావాలి నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకునే లేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకుని నేను కష్టాలు నాకు తెలుసు జీతాలు రాకపోతే స్కూల్లో నుంచి బయటికి పంపించేసిన సంఘటనలు కూడా ఉన్నాయి నాకు అవి తెలుసు నాకు కరెక్ట్గా కూర్చోబెట్టి ఒకటో తారీఖు జీతాలు రావు ఏడుకో ఎనిమిదికి వస్తే స్కూల్ నుంచి పంపించేసేవాళ్ళు నన్ను అవి కూడా చాలా సందర్భాలు జరిగినాయి నాకు కష్టాలు తెలియదని చెప్పకండి ఎవరు నా కష్టాలు తెలుసు అందుకే నిన్న ఎందుకు తగ్గి మాట్లాడతానంటే కష్టాలు తెలిసిన వాడిని కాబట్టి నాకు అధికారం అలంకారం కాదు అధికారం బాధ్యత నాకు కానీ నాకు పిఠాపురం బాగుండాలి నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నా లా అండ్ ఆర్డర్ కనుక ఎవరన్నా సరే ఇష్ట రాజ్యంగా ఎవరన్నా సరే ఇష్టం వచ్చినట్టు చేస్తే తొక్కి నారత్ ఇస్తాను ఒక్కొక్క మా ఇష్టం కుదరదట్లా కుదరదట్లా ఇది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అది నేను తెగించి వచ్చాను రాజకీయాల్లో గుర్తుపెట్టుకోండి గుండాలకి చంపేస్తానంటారు నన్ను మొన్న అడవుల్లోకి వెళ్ళాలంటే నక్సలెట్లు మందులు మందు పాత్రలు పెడతారంటే పెడితే పెట్టండి పేలిపోతాను కానీ నేను ఆపలి నడక్క అంత తెగించున్నా నేను గుర్తుపెట్టుకో ఎందుకంటే నేను అభివృద్ధి కావాలి పోలీస్ వ్యవస్థ ఏం చెప్తారు సార్ అక్కడ వెళ్తే మీరు మందు పాత్రలు ఉంటాయి ఇబ్బంది పెడతారు భయపెడతారు భయపడామని రాజకీయాల్లోకి రాకూడదు మంచి చేయాలని వచ్చింది నాకు భయం లేదు నాకు అంటే ఇంత తెగించిన వాడిని రౌడీలు కానీ చిల్లర వేషాలు వేసేవాళ్ళు కానీ నేను భయపడతానా అందుకని చాలా జాగ్రత్తగా ఆలోచించి అందరూ దయచేసి మసలు ఎందుకంటే నేను తెగించానంటే మాట ఇంక ఇంకా ఇంకెవరు తెగించరు అంత పిచ్చగా తెగిస్తున్నాయి నేను ఎందుకంటే నేను నిన్న ఎందుకు క్షమాపణ చెప్పాలి నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి నేను బాధ్యత అడిగాను మీ ఓట్లు అడిగాను మీ ఓట్లు అడిగాను నేను తిరుమల దానికి డైరెక్ట్గా నాకు సంబంధం లేకపోవచ్చు కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో మీరు నారా చంద్రబాబు గారు గెలవకపోయినా నేను గెలవకపోయినా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా టీటీడీ బోర్డు ఎక్కడి నుంచి వస్తుంది చైర్మన్ ఎలా నియమితమవుతాడు ఆయన ఏఈఓ ఎలా నియమిత అవుతారు ఈవో ఎలా నియమితులు అవుతారు మేము గెలిస్తేనే మీరు అది ఎక్కడి నుంచి వచ్చింది మా గెలుపు మీరిస్తే అందుకు మీకు నేను క్షమాపణలు చెప్పాను నేను కోరుకునేది ఒకటే ఎప్పుడ చెయ్యని తప్పుకి జపాన్ లాంటి దేశంలో ప్రధానమంత్రి ఆయన పుట్టక ముందు జరిగిన తప్పుకి ఆయన పార్లమెంట్లో క్షమాపణలు చెప్పారు మనం నేర్చుకోవాల్సింది వాళ్ళు చేయకపోయినా మూడు తరాల ముందు తప్పు చేసినా క్షమాపణలు చెప్పారు నేను ఈ రోజున అడుగుతుంది బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ ఈఓ కానీ ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నా మోషి ఏంటి బాధ్యత తీసుకోండి బాధ్యత తీసుకోవాలి చాలా బాధ కలిగించేది మా సంబంధం లేదంటే ఎట్లా నా తప్పు కాదంటే రాజు ఏడు చేపలు కదలా మరి ఎవరు చేస్తారు ఇది నాకేం సరదా నా క్షమాపణలు చెప్పడం నేను దోషిగా నిలబడాలా ఇలాంటి సంఘటనలు అందుకని ఎందుకు నేను డ్యాంపెన్ చేశాను ఎందుకు తగ్గించాను సంక్రాంతి సంబరాలు అంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే చనిపోయిన ఆరు మంది వారి కుటుంబ సభ్యులు దేవుడు పట్టుకెళ్ళిపోయాడు అంటున్నారు ముప్పై ఆరు మంది గాయపడితే ప్రతి ఒక్కరిని పేరు పేరున పరామర్శిస్తే అందరూ కూడా నలిగిపోయి వంద మంది మీద పడిపోయారు ఎంత ఉంటుంది ఒక ఆడపొడుచు మీద పడిపోతే పెద్ద ఆవిడ మీద పడిపోతే తమిళనాడు నుంచి వచ్చారు ఎలా ఉందమ్మా మీకంటే కడవలు పాత్రికంగా అయ్యా కడవలు వెళ్ళి ఎడుతున్నావు దేవుడు బయటికి తీసుకొచ్చాడు మమ్మల్ని అంటా ఉన్నా ఎంత పెద్ద మనసుతోటి సరిగ్గా చూసుకోలేదయ్యా మమ్మల్ని కానీ ఏం చేస్తాం మా కర్మిల కాలిన అది దేశం తాలూకు దౌర్భాగ్యం ప్రజలు ఇంత బాధ్యత నలి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చెప్పారంటే నాకు కన్నీళ్ళు వచ్చినాయి నాకు నిన్న కరిగిపోయాను నేను వీళ్ళ క్షమాపణలు చెప్పదు ఇంకెవరికి క్షమాపణలు చెప్తాం ఏఈఓ కానీ ఏఈవో వెంకయ్య చౌదరి గారు కానీ ఈవో శ్యామలరావు గారు కానీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ టీటీడీ బోర్డు సభ్యులు పాలక మండలి సభ్యులు అందరూ కానీ మీరందరూ వచ్చి ఒక్కొక్క వ్యక్తి గురించి కథ వింటే అప్పుడు మీకు బాధ అర్థమవుతుంది క్షమాపణలు చెప్పండి మీరు క్షమాపణలు చెప్పి తీరాలి వేరే దారి లేదు మీకు మీరు క్షమాపణలు చెప్పడం వల్ల పోయిన ప్రాణాలు తిరిగి రావు కానీ కనీసం ప్రజలు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు అది మటుకు జ్ఞాపకం పెట్టుకొని అందరూ తగ్గి క్షమాపణలు చెప్పండి చాలా అవసరమైనది ఎందుకంటే ఈరోజు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం మీరు చేసిన తప్పుకి సంబరాలు జరుపుకోవడానికి ఆలోచిస్తూ ఉన్నారు నాలుగు లక్షల మంది ప్రజలు గరుడోత్సవాలకు వస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయగలిగేవాళ్ళు అక్కడ చేయలే రెండు వేల ఐదు వందల మంది చాలా బాధ అనిపించింది ల్యాక్ ఆఫ్ మేనేజ్మెంట్ క్రౌడ్ మేనేజ్మెంట్ లేక ఎవరిని ఎంతమందిని కూర్చోబెట్టాలి ఈ ఆలోచన లేక అది కానిస్టేబుల్స్ కానీ దగ్గర నుంచి అధికారులు ఎస్ఐలు సిఐలు పదకొండు వందల మంది పైచులకు పోలీసు కానీ దురదృష్టం జరిగిపోయింది సో నేను ఈ సందర్భంలో ఈ నేను ఒక కొత్త ప్రయాణం మొదలు పెడుతున్నాను ఈ ఆరు నెలల తర్వాత ప్రతి జిల్లాకి వస్తాను అది మన పిఠాపురంతో మొదలు పెడుతున్నాను ప్రతి గ్రామం మన ఉప్పాడ దగ్గర నుంచి మత్స్యకార గ్రామాలు కావచ్చు ప్రతి గ్రామం నేను వెళ్ళి కనుక్కొని ఎందుకంటే నేను చేయడానికి వచ్చాను మీకోసం నేను నాయకులందరిని అందరినీ కలుపుకెళ్తాను అది గారు కావచ్చు కృష్ణరాజు గారు కావచ్చు ప్రతి ఒక్కరు మా జనసేన నాయకులు కావచ్చు పేరు పేరున నేను చాలా బాధ్యతగా ఉంటాను ఇంత చేసేవాడిని అది గొడవ పెట్టుకోవాలంటే నేను వెనకండి అది కూడా గుర్తుపెట్టుకోండి నాకు అంత తెగింపు ఉండదు మీరు అడవుల్లోకి వెళ్ళడానికి భయపడతారు నాకు బిడ్డలు నా నలుగురు బిడ్డలు పోవడానికి నాకు చాలా కోట సంపాదన ఉంది కెరీర్ ఉంది నాకు ఇవన్నీ వదిలి నేను అడవుల్లోకి వెళ్ళి మందు పాత్రలు ఉంటాయా లేదా అని భయంతో ఎందుకు వెళ్ళాలి నేను నాకు ఇష్టం అంత ప్రజలు అంటే ప్రేమ నాకు ఎంతసేపు కూర్చొని శ్రీశ్రీ కవితలు చదివి బాలగంగాధర కవితలు చదివి అవి హుటంకించడానికి నేను ఒక స్టేజ్ మీద నేను కవిని కాదు నేను పనిచేసేవాడిని విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉండదు అలాగే ఉండదు విప్లవకారుడు తుపాకీ పట్టుకోకుండా ఓటు నమ్మితే ఎలా ఉంటుంది ఇలాగే ఉంటుంది నా డబ్బు మీద మమకారం లేదు పేరు మీద ఇష్టం లేదు బాధ్యత ఉంది నాకు అందుకని నాతో ప్రేమ అయినా సరే గొడవ అయినా సరే రెండింటికి నేను సిద్ధం అందుకని దయచేసి నేను డబ్బు కాసిపాడో పేరు కాసిపాడో నాకు భగవంతుడు కావాల్సినంత పేరు ఇచ్చాడు అవసరమైనంత డబ్బు ఇచ్చాడు నేను కోరుకుందల్లా మా నాన్న కష్టం చూశాను నిజాయితీగా ఉండ వ్యక్తి అలా నలిగిపోతాడని చూశాను పడలేక అవినీతితోటి సెలవులు పెట్టేవాడు మా నాన్న ఆయన కష్టం చూశాను మొత్తం అవినీతిమయం అయిపోయింది కాదంటలా కానీ అవినీతిమయంలో కూడా ఎంతో కొంత చిన్నపాటి తక్కువ అవినీతి చేయించే పరిస్థితిలో ఉన్న ఆలోచిస్తాం తప్ప అవినీతి నిర్మూలించలేం నేను అదే కోరుకుంటా ఉన్నాను బాధ్యతగా ఉండాలి అందుకని నేను మీ అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పడానికి మనసు రావట్లేదు మీరు ఆనందంగా ఉండాలి ఈ శుభ సందర్భాలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ముఖ్యమంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా అద్భుతంగా ఆయన సహకారం అందిస్తూ ఉన్నారు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడిని మాకు ఇచ్చినందుకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి నాయకులకి మహిళలకి తెలుగుదేశం పార్టీ నాయకులకి మహిళలకి కార్యకర్తలకి జన సైనికులకి వీర మహిళలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరోమారు అధికార యంత్రాంగం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఒక్క నిమిషం కూర్చోండి కూర్చోండి మీరు ఫస్ట్ అమ్మా మీరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అరవకండి అక్కడి నుంచి మీరు అరవకూడదు ఫస్ట్ వినాలి మాట మనుషులు వస్తారమ్మా మీరు ఒక్కళ్ళు కూర్చొని ఇద్దరిని ముగ్గురిని డిస్టర్బ్ చేయకండి నేను మనుషుల్ని పంపిస్తాను మీరు అరవద్దు అక్కడి నుంచి ఇంతమంది వచ్చారు మీ ఒక్కళ్ళే కాదు ప్రాముఖ్యత నేను మనుషుల్ని పేషెంట్ని పంపిస్తాను మీరు కూర్చోబెట్టి అక్కడి నుంచి అరవకండి మనుషుల్ని పంపిస్తాం పిఠాపురం నుంచి చాలా అర్జీలు వచ్చినాయి దాదాపు వచ్చిన అర్జీల్లో ప్రతీది పరిష్కరించాం కొన్ని పరిష్కారం గురి కొన్ని లీగల్ సమస్యలు కొన్ని ఏమో వాళ్ళు వ్యక్తిగతంగా చేసిన అప్పులు అవన్నీ మనల్ని అడుగుతూ ఉన్నారు ఇలాంటివి కాకుండా సగటు మనకి ఏవైతే కష్టాలు ఉన్నాయో మనకి ఫండ్స్ అన్నిటి దగ్గర నుంచి వ్యక్తిగత ఫండ్స్ దగ్గర నుంచి ఇచ్చాను ఇవన్నీ కింద పేషి నుంచి ఎవరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి అర్జీయం తీసుకోండి సో మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ ఈరోజు మన రాష్ట్ర స్థాయి పన్నెండు వేల ఐదు వందల గోకులాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు మన గౌరవనీయులు మన ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగళ ఉదయ శ్రీనివాస్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శశిభూషణ్ కుమార్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన డైరెక్ట్ కమిషనర్ గారు పంచాయతీరాజు కృష్ణతేజ్ గారికి అలాగే ఎమ్మెల్యే గారు వరుకుల సత్యప్రభ గారికి తోట సుధీర్ గారికి ఎస్వి వర్మ గారికి బుర్రా కృష్ణరాజు గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ అదేవిధంగా మన అజయ్ కుమార్ గారికి మర్రెడ్డి శ్రీనివాస్ గారికి తుమ్మల రామస్వామి గారికి రాహుల్ మీ మన జిల్లా కలెక్టర్ గారు గారికి అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి అదేవిధంగా పద్నాలుగు వార్డు కౌన్సిలర్ నల్లారమణమ్మ గారికి ఎస్పీ గారికి ఇతర ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అశేష జనవాహిని అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని మోహిస్తున్నాం జై హింద్ మనకి ఎదురుగా ఉన్నటువంటి ఓపెన్ గ్రౌండ్స్లందరూ కూడా భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది దయచేసి ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ఎదురుగా ఉన్నటువంటి ఓపెన్ లకి అందరూ కూడా జాగ్రత్తగా భోజనాలు చేయాల్సిందిగా